అంటే ఇక్కడ కుటుంబానురాగం తనలో కలగడం వల్ల తను మౌనంగా ఉండిపోయాడు, యుద్ధం చేయలేక. కాకపోతే అత త్వరగా శీఘ్రమే బయటపడతాడని తిను జ్ఞానం కొద్దీ చెప్తున్నాడు. ఎవరు? సంజయుడు. శ్రీకృష్ణుని ద్వారా తను జ్ఞానోదయం అయితే పొంది తర్వాత మీకు ఈ యుద్ధం అయితే యుద్ధం చేయడానికి తర్వాత తను ఖచ్చితంగా వస్తాడు. అంటే ఇక్కడ ధృతరాష్ట్ర పుత్రులు ఖుషి పడిపోతున్నారు, ఓ తను యుద్ధం చేయడలే అంటే ఇక్కడ గమ్మునైపోయినాడు అని రిలాక్స్ గా ఉంటారంట. ఆ ఆ సమయంలో సంజయుడు వచ్చి అంటారు, తను కేవలం ఇక్కడ రిలేషన్షిప్ వాల్యూస్ కోసమే తను మౌనంగా ఉన్నాడు, శీఘ్రంగానే శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహంతో తర్వాత మళ్ళీ కూడా యుద్ధం చేయడానికి వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు అనే పాటికి పెడచెవిన పెట్టే మరి తను అయ్యో వస్తారా అనే మరి ధృతరాష్ట్ర పుత్రులు చూస్తున్నారని ఇక్కడ చెప్పారు. సమువాచ హృషికేశ ప్రహసన్నివ భారత సేనయోర్ భయోర్ భయోర్మధ్యే విషీదస్తమిదం వచః. తం అతనితో ఉవాచ పలికాడు, హృషికేశ ఇంద్రియాలకు ప్రభువైన శ్రీకృష్ణుడు, ప్రహసన్ నవ్వుతూ, ఇవ వలె భారత ఓ భరతవంశీయుడా, ధృతరాష్ట్ర సేనయో సేనలు ఉభయో రెండింటి మధ్యే మధ్యలో విషీదంతం దుఃఖిస్తున్న వానితో ఇదం ఈ క్రింది వచ మాటలు ఇలా చెప్పారన్నమాట. ఎవరు? భగవంతుడు నవ్వుతూ, ఓ భరతవంశీయుడా, ఇరు సేనల మధ్య శ్రీకృష్ణుడు నవ్వుతూ అప్పుడు దుఃఖితుడైన అర్జునునితో ఈ విధంగా పలికెను. భాష్యం: హృషికేశుడు గుడాకేశుడు అనే ఇద్దరు సన్నిహిత మిత్రుల మధ్య సంభాషణ జరుగుతుంది. స్నేహితులుగా వారిద్దరూ ఒకే స్థాయిలో ఉన్నవారైనా వారిలో ఒకడు ఇంకొకనికి స్వచ్ఛందంగా శిష్యుడయ్యాడు. స్నేహితుడు శిష్యునిగా కావడానికి ఎంచుకొనిన కారణంగా శ్రీకృష్ణుడు నవ్వుతున్నాడు. సర్వులకు ప్రభువుగా, ఎల్లరి యజమానిగా అతడు సర్వదా ఉన్నత స్థితిలోనే ఉంటాడు. అయినా భక్తుడు ఏ పాత్రలో తనకు కోరుకుంటాడో దానిని అనుసరించి అతడు భక్ భక్తునికి మిత్రునిగా, పుత్రునిగా లేదా ప్రియునిగా అవడానికి అంగీకరిస్తాడు. కానీ తనను గురువుగా అంగీకరించడే అంగీకరించగానే అతడు వెంటనే గురువులాగా గంభీరంగా శిష్యునితో కోరిన రీతిగా మాట్లాడాడు. అందరికీ లాభం కలిగే రీతిగా ఆ గురు శిష్య సంవాదనం సంవాదము రెండు సేవల సమక్షంలో, రెండు సేనలు అంటే రెండు వైపులా ఉన్నారు కదండి యుద్ధం రెడీగా, రెండు సేనల సమక్షంలో బాహాటంగా జరిగినట్టు కనిపిస్తుంది. అంటే భగవద్గీత వాక్కులు ఒకానొక్క వ్యక్తికి, సంఘానికి లేదా జాతికి చెందినవి కాక అందరి కొరకై ఉన్నాయి. శత్రుమిత్రులు ఇరువురు కూడా వాటిని వినడానికి సమానంగా అర్హులు. అంటే ఇక్కడ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో విన్నర్ ఆర్ రన్నర్ ఇద్దరు కూడా వినాలి ఇలాంటి మాటలు అనేది చెప్తున్నారండి ఇక్కడ.
భగవద్గీత అనేది కేవలం అక్కడున్న రెండు పక్షాలకే కాకుండా, అంటే రెండు టీములకు మాత్రమే కాకుండా అందరికీ వర్తిస్తుంది. ఇందులో ఉన్న భావాలు కానీ, వివరణ కానీ, ఎలాంటి ఏ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలన్నది కానీ అర్థపూర్వకంగా ఉందండి. అందరూ చదివి నేను వినిపిస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. సో ఇది అందరికీ సంబంధించింది అని మళ్ళీ ఇక్కడ గుర్తు చేస్తున్నారు సంజయుడు. శ్రీ భగవాన్ ఉవాచ అశోచ్ అశోచ్యాన్వనశోచస్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతా గతాసూన గతాసూష్మ నాను శోషంతి పండిత. శ్రీ భగవాన్ ఉవాచ శ్రీకృష్ణ భగవానుడు పలికెను, అశోచ్యాన్ దుఃఖింపబడదగని విషయము, అన్వశోచ నీవు దుఃఖిస్తున్నావు, త్వం నీవు, ప్రజ్ఞావాదాన్ పాండిత్యముతో కూడిన మాటలు, చ కూడా, భాషసే పలుకుతున్నావు, గత పోయిన, అశూన్ ప్రాణము, అగత పోనట్టి, అశూన్ ప్రాణము, చ కూడా, నా అనుష అనుశోచంతి దుఃఖించరు, పండిత పండితులు. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, పాండిత్యముతో కూడిన మాటలు పలుకుతూనే నీవు దుఃఖించదగని విషయము గురించి దుఃఖిస్తున్నావు. వివేకవంతులు జీవించి ఉన్నవారి గురించి గాని మరణించి ఉన్నవారి గురించి గాని దుఃఖించరు. అంటే నీకు జ్ఞానం, సర్వజ్ఞానం ఉంది, నువ్వు ఉన్న వాళ్ళ గురించి అయినా చనిపోయిన వాళ్ళ గురించి అయినా దుఃఖించకూడదు అని మళ్ళీ ఇక్కడ గుర్తు చేస్తున్నారండి. భాష్యం: భగవానుడు వెంటనే గురుస్థానాన్ని స్వీకరించి పరోక్షంగా మూర్ఖుడని పిలుస్తూ శివుడు శిష్యునిని మందలిస్తున్నాడు. నీవు పండితులుగా మాట్లాడుతున్నావు, కానీ పండితుడైన వాడు అంటే దేహం అంటే ఏమిటో, ఆత్మ అంటే ఏమిటో తెలిసిన వాడు దేహము ప్రాణంతో ఉన్న స్థితికి గాని మరణించిన స్థితికి గాని ఏ స్థితి కొరకు దుఃఖించడని తెలుసుకోవడం లేదు. ప్రాణంతో ఉన్న స్థితికి గాని మరణించిన స్థితికి గాని ఏ స్థితి కొరకు దుఃఖించడని తెలుసుకోవడం లేదు అని భగవానుడు పలుకుతున్నాడు. తరువాతి అధ్యాయాలలో వివరింపబడినట్లు జ్ఞానం అంటే ఆర్థికాభివృద్ధి, లౌకిక సౌఖ్యాలు మానవుని కుటుంబ, సాంఘిక, జాతీయ లేదా అంతర్జాతీయ శోకాలను తొలగింపగలిగి ఉంటే భూమిపై శత్రురహిత రాజ్యమైన లేదా స్వర్గమండలి దేవతలకు ఉన్నటువంటి ఆధిపత్యమైన తన శోకాన్ని పోగొట్టజాలని అర్జునుడు అనేవాడు కాదు. అందుకే అతడు శ్రీకృష్ణ భగవ భక్తి భావనలో శరణాజొచ్చాడు శరణుజొచ్చాడు. శాంతి సామరస్యాలకు అదే చక్కని మార్గము. ఆర్థికాభివృద్ధి లేదా ఆధిపత్యము అనేదే ప్రకృతి ప్రళయంతో ఏ క్షణమైనా నశించిపోతుంది. ఇప్పుడు మానవులు చంద్రలోకానికి చేరుగో చేరుగోరినట్లుగా ఉన్నత లోకాలను చేరే ప్రయత్నము కూడా ఒక్క దెబ్బతో నశించిపోతుంది. భగవద్గీత ఈ విషయాన్ని క్షీణే పుణ్యే మర్త్య లోకం విశంతి, పుణ్యకర్మల ఫలము నశించినప్పుడు జీవుడు ఆనంద శకితు ఆనంద శిఖరం ఆనంద శిఖరము నుండి అధో జీవన స్థితికి తిరిగి పతనము చెందుతాడు అని ధృవపరిచింది. ప్రపంచంలోని చాలామంది రాజకీయ నాయకులు ఈ విధంగానే పతనం చెందారు. అటువంటి పతనాలు కేవలము మరింత శోకానికే కారణమవుతాయి. కనుక మనము మంచిని కోరుతూ శోకాన్ని నివారింప కోరితే అర్జునుడు చేయగోరినట్లుగా శ్రీకృష్ణుని ఆశ్రయించాలి. అంటే తన సమస్యలను నిశ్చయముగా పరిష్కరించమని అర్జునుడు శ్రీకృష్ణుని అడిగాడు. ఇదే శ్రీకృష్ణ భక్తి భావన విధానం. అంటే మనం దేవుణ్ణి కొలిస్తే తప్ప మనకి ఇక ఈ శోకాలన్నీ తగ్గవు. లేదంటే ఎలాంటి పతనానికైనా మనం దారితీస్తాం. ఎంతటి ఎత్తునైనా చేరుకొని దేవభక్తి, దేవుని భక్తి అనేది లేనిచో పతనం ఖచ్చితమని ఇక్కడ చెప్పబడుతుంది. తొమ్మిదవ శ్లోకం. సంజయోవాచ. అప్పుడు సంజయుడు ఈ విధంగా అన్నాడు. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరస్తపః నా యస్యే ఇతి గోవింస్తముక్త్యా తూష్ణీం బభూవహ. అంటే సంజయ ఉవాచ ఏమని చెప్పాడు? సంజయ్ పలికెను, ఏవం ఈ విధంగా, ఉక్త్వా చెప్పి, హృషీకేశం ఇంద్రియాలకు ఆధిపత్యమైన శ్రీకృష్ణునితో, గుడాకేశ అజ్ఞానాన్ని ఆణచడంలో ప్రవీణుడైన అర్జునుడు, పరస్తవ పరస్తప శత్రువులను తపింపజేవ చేసేవాడు, నా యస్యే నే నేను యుద్ధం చేయను, ఇతి అని, గోవిస్తం ఇంద్రియాలకు ఆనందము ఇచ్చే శ్రీకృష్ణునితో, ఉక్త్వా పలికి, తూష్ణం మౌనము, బభూవ వహించాడు, హా నిశ్చయముగా సంజయుడు పలికెను. శత్రువులను తపింపజేసే అర్జునుడు ఈ విధంగా చెప్పిన తరువాత శ్రీకృష్ణుడు గోవిందా నేను యుద్ధం చేయను అని పలికి మౌనం వహించాడు. భాష్యము: అర్జునుడు యుద్ధం చేయబోవడం లేదని, ప్రత్యామ్నాయంగా అతడు యుద్ధరంగాన్ని వీడి భిక్షాటన వృత్తిని చేయబట్టబోతున్నాడని తెలుసుకుని ధృతరాష్ట్రుడు ఎంతో ఆనందించి ఉండవచ్చును. కానీ అర్జునుడు తన శత్రువులను సంహరించడానికి సమర్థుడని పరంతపుడు చెబుతూ సంజయుడు తిరిగి అతనిని నిరుత్సాహపరిచాడు. కుటుంబానురాగం కారణంగా అర్జునుడు కొంత తడుపు మృత్యుశోక శోకప్తుడైనాడ శోకప్తుడైన శిష్యునిగా పరమ గురువైన శ్రీకృష్ణునికి శరణాగతుడయ్యాడు. వంశానురాగం వలన కలిగినట్టి మిథ్యాశోకం నుండి అతడు శ్రీ శీఘ్రమే బయటపడతాడని పరిపూర్ణ ఆత్మానుభవ జ్ఞానంతో శ్రీకృష్ణ భక్తి భావనతో జ్ఞానవంతుడై పిదప తప్పకుండా యుద్ధం చేస్తాడని ఇది సూచించింది. శ్రీకృష్ణునిచే అర్జునుడు జ్ఞాన వికాసాన్ని పొంది తుదివరి తుది వరకు పోరాడుతాడు కనుక ధృతరాష్ట్రుని ఆనందము భగ్నము కానున్నది. అంటే ఎంతసేపు కాదు తను మీ అంటే ఇక్కడ రిలేషన్ అని యోచన చేస్తున్నాడే తప్ప తనకి యుద్ధం చేయడానికి వెనకాడబోడు. ఆ ఈ.
అంటే ఇక్కడ రాజకీయాలు లేదా సామాజిక పరిస్థితుల కంటే ధర్మానికే ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వాలని అర్జునుడు వాదించినా భౌతిక పదార్థము ఆత్మ భగవంతుని గురించిన జ్ఞానము ధర్మసూత్ర సముదాయము కంటే ఇంకా ఎక్కువ ముఖ్యమైనదని తెలుసుకోలేదు. అటువంటి జ్ఞానము లోపించిన కారణంగా తనను గొప్ప పండితునిగా అతడు చెప్పుకోకుండా ఉండవలసింది. గొప్ప పండితుడు కాకపోవడం వలననే అతడు దుఃఖింపదగని విషయము గురించి దుఃఖిస్తున్నాడు. దేహము పుట్టి ఇవాళ రేపో నశించిపోతుంది కనుక అది ఆత్మయతంగా ఆత్మ ఎంతగా ముఖ్యమైనది కాదు, ఆత్మ అంత ముఖ్యమైనది కాదు దేహం అని ఇక్కడ చెప్తున్నారు. ఇది తెలిసిన వాడే నిజంగా పండితుడు. భౌతిక దేహస్థితి ఎట్లా ఉన్నప్పటికీ అది అతనికి దుఃఖ కారణం కాదు. అంటే పైన పైన వాళ్ళు ఎలా ఉన్నా కూడా అది దుఃఖం కాదు, ఆత్మ క్లారిటీగా ఉండాలని, శుద్ధంగా ఉండాలని ఇక్కడ చెప్తున్నారండి. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతునాసం నత్వం నేమో జనాధిపః నా చైవ నా భవిష్యామ్యహ సర్వే వయమతః పరం. నా లేదు తు కానీ ఏవ నిశ్చయముగా అహం నేను జాతు ఎప్పుడును నా ఆసం లేకపోలేదు, నా లేదు త్వం నీవు, నా లేదు ఇమే ఈ అందరూ జనాధిప రాజులు, నా ఏనాడు చ కూడా ఏవా నిక్కముగా నా భవిష్యామహ ఉండకపోము, సర్వే వయం మనమందరము, అతః పరం ఇక ముందు. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచి ఉండని సమయమేదీ లేదు. భవిష్యత్తులో కూడా మనలో ఎవరము ఉండకపోము. భాష్యము: దేవ దేవదేవుడు అసంఖ్యాకమైన జీవులకు వారి వ్యక్తిగత కర్మ కర్మఫలాల వివిధ స్థితులను బట్టి పోషకుడై ఉన్నాడని వేదాల అంటే కఠోపనిషత్లోను శ్వేతాశ్వరత్ శ్వేతాశ్వతరోపనిషత్లోను చెప్పబడింది. అదే దేవదేవుడు తన ప్రధానాంశంతో ప్రతి జీవుని హృదయంలో కూడా నిలిచి ఉంటాడు. అట్టి భగవంతుని లోపల బయట చూడగలిగే సాధు పురుషులే నిజంగా పర పరిపూర్ణమైన శాశ్వతమైన శాంతిని పొందగలుగుతారు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనాం ఏకో బహూనాం ఏ విదాధాతి కామాన్ తమాత్మస్థం ఏ ఏను పశ్యంతి ధీరాశేషాం శాంతి శాశ్వతి నేతరేషాం. అంటే అర్జునునికి తెలియబడిన ఈ వేద సత్యమే కఠోపనిషత్తులో కూడా ఇక్కడ చెప్పారండి. రెండు మూడు పదమూడో భాగాల్లో ఈ వేద సత్యమే నిజానికి జ్ఞానరహితులైన తమను గొప్ప పండితులుగా చెప్పుకునే ప్రపంచంలోని వారందరికీ ఇవ్వబడింది.
స్వయంగా తాను అర్జునుడు రణరంగంలో సమకూడిన రాజులందరూ నిత్యులని మరియు బంధుమి బంధుముక్త స్థితులు రెండింటిలోనూ వ్యక్తిగత జీవులకు తాను నిత్య పోషకుడని భగవంతుడు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. దేవదేవుడు పరమ పురుషుడుగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు అక్కడ సమకూడిన రాజులందరూ వ్యక్తిగత నిత్య పురుషులు. గతంలో వారు వ్యక్తిగతులుగా ఉండకపోలేదు, ఇకపై నిత్య పురుషులుగా ఉండకపోరు. వారి వ్యక్తిత్వము గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఎటువంటి అవరోధము లేకుండా కొనసాగుతుంది. కనుక ఎవరి కొరకు దుఃఖించడానికి కారణమే లేదు. అంటే ఇక్కడ మనం అనవసరంగా అనుకుంటాం అంతేగాని ఒకరి గురించి ఇంకొకరు దుఃఖించిన అవసరం లేదు. అంటే ఎస్పెషల్లీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళ గురించి ఒకరైతే ఇంకొకరి గురించి ఏడవని అవసరం లేదు, బాధపడని అవసరం లేదు. మంచి మనస్థితి ఉన్న వాళ్ళు, శ్రీకృష్ణ భగవంతుని కృప కలిగిన వారు దుఃఖించడం కారణం కాకూడదు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే తనకి ఆత్మ ఏదో, దేహం ఏదో, ఎలాంటి వాటి కోసం రియాక్ట్ చెందాలో ఈజీగా తెలిసిపోతుంది గురువైనటువంటి వానికి. అయినప్పటికీ నువ్వు దుఃఖిస్తున్నా దుఃఖించడానికి కారణం తగదు అని చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళు యథాస్థితిలో రేపటి జీవితాన్ని వాళ్ళు గడపగలరు. మనం ఉంటాము, ఇక్కడ ఉన్న రాజులు కానీ మనం కానీ నువ్వు కానీ నేను కానీ ఇంకా ముందు ముందు కాలంలో ఉండకపోవచ్చు. వాళ్ళకి ఏది రాసింటే అది జరుగుతుందని, అంటే తన వ్యక్తిగతాన్ని బట్టి తాను నిత్య పోషకుడని భగవంతుడు ఇక్కడ స్పష్టంగా చెప్తాడు. అంటే ఎవరిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి తన ఏంటనేది చూపిస్తారని, అంటే సపోర్ట్ చేస్తారని ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. భగవంతుడు తను భక్తులుగా ఉండడమే తనకిష్టము. ఎవరైతే భక్తులు కారో వాళ్ళనే శిక్షించబడుతున్నారు. అంటే ఇక్కడ భక్తుడు కానంత మాత్రాన శిక్షించబడతాడని కాదండి. భక్తి భావన devotional వాళ్ళు డెవలప్ కాలేదంటే మాత్రం వాళ్ళు ఏదో ఒక శిక్షకి గురి అవుతారని ఇక్కడ చెప్తున్నారు. అది ఏడుపు రూపం కావచ్చు, రిలేషన్ రూపం కావచ్చు, అలా అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళకి తగిన శిక్ష పొందగలుగుతారు. పూర్వీక పూ ఇక వచ్చే కాలంలో కూడా వాళ్ళు యథావిధంగానే కొనసాగుతారు. కాకపోతే నువ్వు వాళ్ళ వలన వాళ్ళ కొరకు దుఃఖింపజాలడం తగదు అని ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు శ్రీకృష్ణుడు. పండితులు పండితులుగా కొనసాగుతారు, మంచి వాళ్ళు మంచిగా ఉంటారు, చెడ్డ వాళ్ళకైతే ఖచ్చితంగా శిక్ష ఉంటుందని చెప్తున్నారు. మాయావరణము అంటే మోహము నుండి బయటపడి మోక్షాన్ని పొందిన తరువాత ఆత్మ నిరాకార బ్రహ్మములో లీనమై తన వ్యక్తిత్వాన్ని కోల్పోతుందనే మాయావాద సిద్ధాంతము పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణునిచే ఇక్కడ సమర్థింపబడడం లేదు. వ్యక్తిత్వము గురించి మనము కేవలము బద్ధస్థితిలో ఆలోచిస్తున్నామే ఆలోచిస్తున్నామనే సిద్ధాంతము కూడా ఇక్కడ సమర్థింపబడలేదు. ఉపనిషత్తులో ధృవపరుడు అయినటువంటి తన వ్యక్తిత్వము ఇతరుల వ్యక్తిత్వము శాశ్వతంగా కొనసాగుతుందని శ్రీకృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. శ్రీకృష్ణుడు మోహానికి గురికాడు కనుక అతని మాట అత్యంత ప్రామాణికము అవుతుంది. వ్యక్తిత్వం అనేది యథార్థమైన విషయం కాకపోతే శ్రీకృష్ణుడు భవిష్యత్తులోనైనా అంటూ దీనిని ఇంతగా నొక్కి చెప్పేవాడు కాదు. అంటే ఇక్కడ వ్యక్తిత్వం చాలా ముఖ్యమని చెప్తున్నారండి శ్రీకృష్ణ భగవానుడు కూడా. ఎవరైతే ఏవి ఎలాంటి వాడైనా సరే వ్యక్తిత్వం చాలా ఇంపార్టెంట్ అని ఇక్కడ చెప్తున్నారు. ఎవరికైనా అంతే కదండి, వ్యక్తిత్వం చూస్తేనే కదా ఓ తను ఇలాంటి వాడు అలాంటి వాడు అని క్యారెక్టర్ వైజే మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ వేరే ఒక విషయాన్ని అయితే ఎత్తి చూపడం జరగదు. ఇదేనండి వాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా వ్యక్తిత్వాల గురించి చెప్తున్నాడు, ఎలాంటి ఆదర్శ సూత్రాలను మనం తెలుసుకోవాలనేది భగవద్గీత ద్వారా, గీతా సారాంశం ద్వారా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనేది నేను ఇంకా మీకైతే రేపటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. Thank you. ఇది వరకు మన వీడియోస్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే కొంతానికి కొంత అయినా హండ్రెడ్లో ట్వంటీ పర్సెంట్ మార్పు అయినా నా వీడియోస్ ద్వారా రావాలి. ఖచ్చితంగా ఇది జరగనే జరగాలని నేను అనట్లేదు, ఖచ్చితంగా అవుతుంది. మీరు వింటూ ఉండండి, డే బై డే వింటూ ఉంటే మీలో మీకే మార్పు అనేది కలుగుతుంది. అలాంటి వాళ్ళు అంటే చెప్పిన మాట వినకపోయినా, దేవుడు లేడు అని నమ్మకం లేని వాళ్ళకైనా సరే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని షేర్ చేయండి. ఆటోమేటిక్గా వాళ్ళే భక్తి మార్గాన్ని ఇక్కడైతే రావడం అనేది జరుగుతుంది. Thank you, thank you for watching.